మరో బ్రేకింగ్ చూస్తున్నాం. కడప కార్పొరేషన్ సమావేశంపై సర్వత్రా ఉత్కంఠ నెలకొంది. మరికొద్ది కాసేపట్లో కడప మున్సిపల్ కార్పొరేషన్ సర్వసభ్య సమావేశం ప్రారంభం కానుంది. సర్వసభ్య సమావేశానికి సభ్యులు హాజరు కాకుంటే బాడీ రద్దయ్యే అవకాశం ఉంది. గత ఆరు నెలలుగా మున్సిపల్ సమావేశం జరగలేదు. ఆరు నెలల పాటు సర్వసభ్య సమావేశం నిర్వహించకపోతే మున్సిపల్ చట్టం ప్రకారం కమిటీ రద్దు చేసే అధికారం ఉంది. దీంతో నేటి సర్వసభ్య సమావేశంపై ఆసక్తి నెలకొంది. కడప మున్సిపల్ కార్పొరేషన్ సమావేశం నేపథ్యంలో పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేశారు. కడప కార్పొరేషన్ సమావేశంపై సర్వత్రా ఉత్కంఠ నెలకొంది. సర్వసభ్య సమావేశంలో ఎటువంటి చర్చలు, అలాగే ఎటువంటి అంశాలపై చర్చించే అవకాశం ఉంది? దీనిపైన పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి హుస్సేన్ అందిస్తారు. Hussain,
Okay, thank you Reena. Kadapa నగరపాలక సంస్థలో ఇవాళ సర్వసభ్య సమావేశం జరగనుంది. ఇరు పార్టీలు అంటే తెలుగుదేశం పార్టీ ఇటు వైకాపా రెండు పార్టీలు ఈ సమావేశాన్ని ప్రతిష్టాత్మకంగా తీసుకున్నాయి. దీంతో పోలీసులు కూడా పెద్ద ఎత్తున భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. అయితే తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చాక ప్రస్తుతం జరిగేటువంటి ఈ సమావేశం నాలుగవది కావడం గమనార్హం. గతంలో జరిగిన సమావేశంలో వేదికపై మేయర్ సురేష్ బాబు పక్కన ఎమ్మెల్యే మాధవిరెడ్డికి కుర్చీ వేయకపోవడంతో ఈ రచ్చ మొదలైంది రీనా. తర్వాత ఈ రచ్చ ఎక్కడి దాకా వెళ్ళిందంటే దాదాపుగా మేయర్ సురేష్ బాబు పదవికి ఎసరు పెట్టేంత వరకు ఈ పదవి ఈ రచ్చ చేరుకుందని చెప్పవచ్చు.
టీడీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత జరిగినటువంటి ఈ సందర్భంలోనే ఈటాటి రచ్చ జరిగింది. గతంలో జరిగినటువంటి అంటే వైసీపీ ప్రభుత్వంలో జరిగినటువంటి సమావేశాల్లో అప్పటి ఎమ్మెల్యేలకు వేదికపైన కుర్చీలు వేయడం జరిగింది. దీంతో ఈ ఈ వ్యవహారము గుర్తు చేయగా ఈ రచ్చకు కారణమైంది రీనా.
రైట్, మరి ఈ రోజు సర్వసభ్య సమావేశానికి ఎవరెవరు హాజరవుతున్నారు? ఒకవేళ గైర్హాజరవుతే వాడిని ఆ, అక్కడి నుంచి ఎలిమినేట్ చేసే అవకాశం కూడా కనిపిస్తుంది కాబట్టి అక్కడ ఎటువంటి చర్యలు కూడా తీసుకోబోతున్నారు?
అంటే దాదాపుగా ఇప్పుడు జరిగేటువంటి సమావేశానికి అటు మేయర్తో పాటు ఇదివరకే మేయర్ను మేయర్ ఇక్కడ అవినీతి కార్యకలాపాలు జరుగుతున్నాయనేటువంటి ఉద్దేశంతో మాధవిరెడ్డి గతంలో అటు ప్రభుత్వాన్ని ప్రభుత్వంతో పాటు మున్సిపల్ శాఖ రాష్ట్ర కమిషనర్ కు ఫిర్యాదు చేయడం జరిగింది. ఈ మేయర్ తన భార్య కొడుకు పేరుతో ఈ కాంట్రాక్ట్ పనులు చేస్తున్నారనేటువంటి విషయాన్ని కూడా వెల్లడించారు. ఆ వెల్లడించిన నేపథ్యంలోనే ఇతనిపై విచారణ జరిగి సురేష్ బాబును ఆ పదవి నుంచి తొలగించడం కూడా జరిగింది. తొలగించాక ఇదే సురేష్ బాబు హైకోర్టును ఆశ్రయించి ఆ దానిపైన స్టే తెచ్చుకొని మళ్ళీ ఆ సమావేశాలకు హాజరు కావాలా, మేయరు పదవిలో కొనసాగేటట్లు ఆ చేసుకున్నారు. అయితే ఇవాళ జరిగేటువంటి సమావేశానికి పెద్ద ఎత్తున పోలీసులు అంటే ఏ క్షణాన ఏం ఏం జరుగుతుందో అనేటువంటి ఉద్దేశంతో ఆ పోలీసులు పెద్ద ఎత్తున గట్టి చర్యలు తీసుకున్నారు. ఈ ఈ సమావేశానికి ఆ డిఎస్పీతో పాటు దాదాపుగా ఆ సిఐ జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి పన్నెండు మంది సిఐలు పన్నెండు మంది సిఐలు, ఒక ఇరవై మంది ఎస్ఐలు, దాదాపు యాభై మూడు మంది హెడ్ కానిస్టేబుల్, ఒక నూట యాభై మంది పోలీసులు కూడా గట్టి బందోబస్తు ఏర్పాటు చేశారు రీనా.
రైట్, ఒకవేళ కమిటీ రద్దయితే తదుపరి పరిణామం ఏ విధంగా ఉండబోతుంది?
అంటే ఈ విషయంలో ఇప్పటికే ఈ ఈ హైకోర్టు వ్యవహారం ఉంది కాబట్టి దీనిపైన స్టే విధించింది కాబట్టి ఈ ఈ సమావేశము ఒకవేళ జరుగుతుందా అంటే ఇరు పార్టీలు ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి ఈ సమావేశము జరుగుతుందా లేదా అనేటువంటి విషయము పక్కన పెడితే నిన్నటి రోజున ఇదే ఈ అంటే వైకాపాకు చెందినటువంటి కార్పొరేటర్లు ఒక సమావేశాన్ని కూడా ఏర్పాటు చేసుకున్నారు. ఇటు టీడీపీ నాయకులు అంటే ఇక్కడ కడపలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు, కడప ఎమ్మెల్యే మాధవరెడ్డితో పాటు మిగతా ఎమ్మెల్యేలు, ఆ తర్వాత ఎమ్మెల్సీలు కూడా పకడ్బందీగా ఈ సమావేశాన్ని ఖచ్చితంగా నిర్వహించాలా, సమావేశంలో ఏ ఏం జరిగినా కూడా దాన్ని ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉండాలా అనేటువంటి ఉద్దేశంతో ఉన్నారు Reena.
Right Hussain, thank you for the update.